రాశారు. అంటే ఒక ఐదు కాలేజీలు మొదలయ్యాయి, పది కాలేజీలు ఒక దశలో ఉన్నాయి. వాటిని ఏదో ఒక మేరకు చేస్తే పూర్తయ్యే పరిస్థితుల్లో మీరు పూర్తిగా ప్రైవేట్కి ఇవ్వడం ఏంటి? G O number one nought seven నూట ఏడు తీసుకొని వచ్చి జగన్ ప్రభుత్వం సగం సీట్లు సెల్ఫ్ ఫైనాన్సింగ్ చేస్తామని ఒక జీవో తెచ్చింది జగన్ ప్రభుత్వం ఉండగానే, ఈ కాలే ఈ కాలేజీలు ప్రభుత్వ కాలేజీలుగా ఉండగానే. దాన్ని తెలుగుదేశం కూడా వ్యతిరేకించింది. అంటే జగన్ అధికారంలో ఉన్నప్పుడు సగం సీట్లు ఫైనాన్స్ సెల్ఫ్ ఫైనాన్స్ అంటేనే వ్యతిరేకించిన మీరు ఇప్పుడు మొత్తం సీట్లు ప్రైవేట్ కాలేజీల చేతిలో పెడితే దాని ఫలితం ఏంటి? ఇక్కడ ఇది ప్రైవేట్ కాదు పీపీపీ అంటున్నారు, కానీ పీపీపీ ఇంకా దారుణం. పీపీపీ అంటే పేరుకేమో ప్రభుత్వం, దాని మీద పెత్తనం అంతా వాళ్ళది, అందులో సంవత్సరాల తరబడి దశాబ్దాలు దాదాపు వంద ఏళ్ళ దాకా వెళ్ళే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మెడికల్ కాలేజీలను కొద్ది కోట్లు ఖర్చు పెట్టి పూర్తి చేసే బదులు చేశారు అని దాని మీద ఆయన మొన్నేమో వాళ్ళు కొన్ని చోట్ల చేశారు. ఉత్తరాంధ్రలో అదర్వైజ్ మత్స్యకారులకు సంబంధం, అది కాకినాడలో కూడా ఉంది వాస్తవం, అది పవన్ కళ్యాణ్ మీద కూడా ఉంది. సో వీటి ఈ జోష్లోనే జగన్ బహుశా జనంలోకి వెళ్ళటము, ఈ సమస్యలను కొంచెం పైకి లేపడం అనేది చేస్తున్నట్టు కనిపిస్తుంది. మిథున్ రెడ్డి అయితే ఇంకా ఆయన రంగంలోకి దిగిపోయి మిథున్ రెడ్డిని తిప్పడం వల్ల మీరు అరెస్ట్ చేస్తే మేము బయటకు వచ్చాము, మీరు మా మీద పసలేని కేసులు పెట్టారు అన్న మెసేజ్ జనానికి చేర్చాలి అని. అంటే ఆయన ఏం మాట్లాడడు కదా, ఇటు కేసు గురించి మాట్లాడకూడదు కాబట్టి. బట్ పోలి రాజకీయ సంకేతం మిథున్ రెడ్డి.